హాయ్ అండి అందరికీ, నేను మీ కుకింగ్ విత్ హిమ. ఈరోజు వీడియోలో వచ్చేసి dondakay fry చేస్తున్నాను. అనేది చాలా టేస్టీగా వచ్చింది. ఇందులో రసం కూడా ఏం లేకుండా ఉత్తగా వేడన్నంలో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీల్లోకి అయితే ఇంకా సూపర్గా అదిరిపోతుంది. సో ప్రాసెస్ కనుక నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎంతవరకు హాఫ్ కేజీ వరకు తీసేసుకుంటున్నామా, కేజీ వరకు తీసేసుకుంటున్నామా దొండకాయలు, దానికి సరిపడా ఆయిల్ తీసేసుకోండి. ఆయిల్ కాస్త క్వాంటిటీ అనేది కాస్త ఎక్కువగా తీసేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, ఆవాలు యాడ్ చేస్తున్నానండి. నేను ఈ వీడియోలో వచ్చేసి ఒక హాఫ్ కేజీ వరకు చూపిస్తున్నాను. అలానే ఎండుమిర్చి యాడ్ చేశానండి. ఒక రెండు ఎండుమిర్చిని ఇలా మిడిల్లోకి చుంచుకొని ఇలా వేసేసుకుంటే సరిపోతుందండి. ఎండుమిర్చి ఫ్లేవర్ టోటల్ ఆయిల్లో దిగేసిన తర్వాత అప్పుడు ఆనియన్ను పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నానండి. నేను ఎండు కారం యాడ్ చేయట్లేదు. నేను ఎండుమిర్చి మనం చుంచి వేసాం కదా, ఆ కారమును పచ్చిమిర్చి కారంతో చేస్తున్నాను. టోటల్ మంచిగా గ్రీనిష్లో ఉంటే చూడనికి చక్కగా తింటూ ఉంటే గ్రీన్ కలర్లో చక్కగా తినబుద్ధి అవుతుందండి. సో అందుకనేసి నేను ఎండు కారం ఏం ట్రై చేయలేదు. ఆనియన్స్ ఎక్కువ ఫ్రై అవ్వనివ్వకండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కాస్త లైట్గా మెత్తబడితే సరిపోతుంది, మరీ అతిగా ఫ్రై ఫ్రై చేయకండి. సో ఈ విధంగా మెత్తబడిన తర్వాత మనం ఇప్పుడు సన్నగా తరిగి పెట్టేసుకున్న దొండకాయ యాడ్ చేస్తున్నాను. దొండకాయని మనం ఇష్టమున్న షేప్లో కట్ చేసేసుకోవచ్చు. కొందరు రౌండ్గా కట్ చేస్తారు, కొందరు నిలువుగా వేసేస్తారు. ఇలా చిన్న చిన్న పీసెస్గా కూడా కట్ చేసుకున్న సరిపోతుందండి. ఎందుకంటే ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పెట్టేసుకునేసరికి ఫ్రై మనకి తొందరగా ఫ్రై అయిపోతుంది. మీరు నిలువుగా చేసిన రౌండ్ రౌండ్గా చేసుకున్నా కూడా కాస్త టైం అనేది ఎక్కువగా తీసేసుకుంటుంది అది ఆయిల్లో ఫ్రై అవ్వనికి. సో అందుకనేసి నేను ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా తీసేసుకున్నాను. మీకు నచ్చినట్లయితే నిలువుగా తీసేసుకోవచ్చు, రౌండ్గా తీసేసుకోవచ్చు. సో ఒకసారి టోటల్ కలిపేసేయండి. నేను ఇందులో పసుపు గిట్ల ఇంకేం యాడ్ చేయలేదండి. ఆనియన్ పచ్చిమిర్చి యాడ్ చేసిన తర్వాత డైరెక్ట్ ఇవి దొండకాయ వేసేసాను. ఇలా మూత పెట్టకండి, పైన మూత పెట్టకుండా ఒక ఫైవ్ మినిట్స్ ఆఫ్టర్ చూపిస్తున్నాను మీకు. ఫైవ్ మినిట్ ఆఫ్టర్ ఒకసారి మళ్ళీ ఒకసారి కలిపేసేసుకోండి. మూత మాత్రం పైన అస్సలు లిడ్ క్లోజ్ చేయకండి, ఎందుకంటే ఆ మళ్ళీ ఆ నీటి ఆవిరికి ఇందులో వచ్చే ఆవిరికి ఆ పీస్ అనేది మెత్తబడిపోతుంది. తింటూ ఉంటే అంత టేస్ట్ అనేది తగలదు. సో అందుకనేసి మూత పెట్టకుండానే ఫ్రై చేసేయండి. మళ్ళీ ఆఫ్టర్ టూ సారీ ఫైవ్ మినిట్స్కి చూపిస్తున్నాను చూడండి. కలర్ అనేది కూడా మనకి ఏ విధంగా కాస్త లైట్ ఇందాక గ్రీనిష్లో నుంచి లైట్ గ్రీనిష్లోకి వచ్చింది చూడండి. కలర్ అనేది కూడా ఏ విధంగా చేంజ్ అయిందో కలుపుతూ ఫైవ్ మినిట్స్కి ఒకసారి, త్రీ మినిట్స్కి ఒకసారి కలుపుతూ ఉండండి. చూడండి ఇంకా పచ్చి పచ్చిగానే ఉంది మనకి, దొండకాయ అనేది వేగలేదు సరిగ్గా. ఇంకా కలుపుతూనే ఉండండి. అంటే ఫైవ్ మినిట్స్కి ఒకసారి, టూ మినిట్స్కి ఒకసారి ఇలా అడుగు మాడకుండా కలుపుతూ ఉండండి. మరి దీన్ని పక్కన పెట్టేసి మనం ఏదైనా పని చేసుకుంటున్నా కూడా మాడిపోతుంది. సో టూ మినిట్స్కి ఒకసారి, త్రీ మినిట్స్కి ఒకసారి అలా కలిపేస్తే సరిపోతుంది.
ఇలా కలిపేసిన తర్వాత మళ్ళీ ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ ఆఫ్టర్ చూపిస్తున్నాను మీకు. చూడండి, ఈ విధంగా ఆయిల్ అనేది సెంటర్ పాయింట్కి వచ్చేలాగా ఈ విధంగా సెంటర్లో ఆయిల్ తీసేసుకొని కాస్త కచ్చపచ్చగా దంచేసుకున్న వెల్లుల్లి యాడ్ చేస్తున్నానండి. వెల్లుల్లి రెబ్బలు వచ్చేసి ఒక ఫైవ్ టు సిక్స్ వరకు తీసేసుకున్నాను. సో ఈ విధంగా వెల్లుల్లి రెబ్బల్ని కూడా ఆయిల్లో మంచిగా ఫ్లేవర్ అనేది ఆయిల్లో ఫ్రై అవుతుంటే ఆ ఫ్లేవర్ అనేది దొండకాయ పీసెస్కి పట్టి మంచిగా టేస్ట్ అనేది మంచిగా తెలుస్తుందండి. సో అందుకనేసి వాటన్నిటిని ఈ విధంగా సైడ్కి అనేసుకొని అందులోనే వెల్లుల్లి లైట్గా పసుపు యాడ్ చేస్తున్నానండి. పసుపు వచ్చేసి ఎక్కువగా తీసేసుకోకండి, మళ్ళీ పచ్చి స్మెల్ వచ్చేస్తుంది. ఈ ఫ్రైలో ఎప్పుడైనా పసుపు అనేది కాస్త తక్కువగా తీసేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అనేది చాలా సూపర్గా ఉంటుంది. సో అందుకనేసి ఈ విధంగా ఒక టూ మినిట్స్ మనం వేసిన వెల్లుల్లి ఫ్లేవరు పసుపు మంచిగా ఆయిల్లో టూ ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక్కసారి మళ్ళీ ఒకసారి కలిపేసేసుకోండి. ఆ టోటల్ ఫ్లేవర్ ఈ దొండకాయలకి పట్టేలాగా మంచిగా కలిపేసేసుకోండి. కలుపుతుంటే స్మెల్ అనేది చూ చూడండి ఎంత చక్కగా వస్తుందో. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ మళ్ళీ చూపిస్తున్నాను మీకు. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేయండి. సాల్ట్ యాడ్ చేసి చూడండి పీస్ అనేది కొన్ని కొన్ని ఏ విధంగా వేగాయో కొన్ని వేగలేదు. చూడండి, ఇప్పుడు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసాను. మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మంచిగా చక్కగా ఒక్కసారి కలిపేసేసుకోండి. సాల్ట్ టోటల్ దొండకాయలకి పట్టేలాగా కలిపేసేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ మంచిగా వేగనిచ్చామంటే చూడండి ఇప్పుడు పర్ఫెక్ట్గా వచ్చింది. ఇందులో ఇంకొక టూ మినిట్స్ అయితే దించుతాం అనే టైంలో కొత్తిమీర యాడ్ చేయండి. కొత్తిమీర ఫ్లేవర్ యాడ్ చేయగానే ఆహా స్మెల్ అనేది అదిరిపోతుంది. ఈ కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత గ్యాస్ని సిమ్లోనే ఉంచేసేయండి. హై ఫ్లేమ్లో పెట్టి పెడితే కొత్తిమీర ఫ్లేవర్ టోటల్ మాడిపోతుంది. ఆ ఫ్లేవర్ అనేది తింటూ ఉంటే మనకి తెలియదండి. సో సిమ్లోనే ఉంచేసేయండి. సిమ్లోనే ఉంచేసి మంచిగా చక్కగా ఒక వన్ టు టూ మినిట్స్ వరకు మంచిగా ఆ ఫ్లేవర్ టోటల్ ఈ దొండకాయకి పట్టేలాగా ఒక్కసారి కలిపేసేసుకొని మంచిగా చక్కగా దించేసుకుంటే సరిపోతుందండి. చపాతీల్లోకైనా వేడి వేడి రైస్లోకైనా తింటూ ఉంటే దొండకాయని ఇష్టపడని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ ప్రాసెస్లో మనం కనుక చేసామనుకోండి, ఎండుకారం వేస్తే మాత్రం మళ్ళీ టేస్ట్ ఉండదు. చూడండి, చూడడానికి కూడా ఎంత చక్కగా అనిపిస్తుందో, ఎంత చక్కగా వచ్చిందో. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.